చైతన్యపురిలోని మంజుసుధ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మంగళవారం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సైదాబాద్ కజబాగ్ కాలనీకి చెందిన సునీతకు ఈ నెల 10వ తేదీన నిబంధనలకు విరుద్ధంగా ఆసుపత్రిలో అబార్షన్ కొరకు ఇంజక్షన్లు, టాబ్లెట్ ఇంట్లో వాళ్లకు తెలియకుండా ఇవ్వడంతో అధిక రక్తస్రావమై చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం 3 గంటల సమయంలో సునీత మృతి చెందడంతో బంధువులు ఆగ్రహానికి గురయ్యారు. చైతన్యపురిలోని మంజు సుధా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వద్ద మంగళవారం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సైదాబాద్ కజబాగ్ కాలనీకి చెందిన హరిలాల్ భార్య సునీతకు ఈ నెల 10వ తేదీన నిబంధనలకు విరుద్ధంగా ఆసుపత్రిలో అబార్షన్ కొరకు ఇంజెక్షన్, టాబ్లెట్స్ ఇంట్లో వాళ్లకు తెలియకుండా ఇచ్చారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. తర్వాత అధిక రక్తస్రావం అయ్యి ఆమె ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఈ నెల 18వ తేదీ సాయంత్రం ఓవైసీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం 3 గంటల సమయంలో సునీత మృతి చెందింది. ఈ ఘటనపై బాధిత కుటుంబ సభ్యులు న్యాయం చేయాలని ఆసుపత్రి ముందు డిమాండ్ చేస్తున్నారు.